నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక్కడ డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా షఫీ నాయక్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి mandipally ram prasad రెడ్డి గారు మరియు సత్యకుమార్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఇక షఫీ నాయక్ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన క్రీడాశాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి నా పాద అభినందనాలు అని తెలియజేశారు. ఇక రాయచోటి తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు వంటి అతిరథుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది అని షఫీ నాయక్ చెప్పడం జరిగింది. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా షఫీ నాయక్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి mandipally ram prasad రెడ్డి గారు మరియు సత్యకుమార్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఇక షఫీ నాయక్ మాట్లాడుతూ ఈ
ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నన్ను రాంప్రసాద్ నమ్మకంతో పెట్టినందుకు ఆయన నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేర్చి రాయచోటిలో మార్కెట్ కమిటీని ఎంతో వెనుకబడిపోయిన దాన్ని నా మీద నమ్మకం ఉంచి ఇచ్చినందుకు ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆయన చెప్పిన ప్రతి పనిని.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GORT number 688 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GORT number 628 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షంగా నియమింపబడిన శ్రీ ఎస్ఎండి మహమ్మద్ షఫీ నాయక్ అని నేను
అను నేను వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు
వ్యవసాయ మార్కెట్ ఉత్పత్తులు మరియు పశుగణాలు మార్కెట్ చట్టం 1966 నిబంధనలు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రాయచోటి సంక్షేమంకు Lakkireddipalli market committee అభివృద్ధి కృషి చేస్తానని దేవుని ప్రమాణం చేస్తున్నాను.
పశుగణాలు మార్కెట్ చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రైతు సంక్షేమకు Lakkireddipalli market committee అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రమాణం చేయించున్నాను. నేను ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతను స్వీకరించున్నాను.
ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
బీసీలకు 55 ఏళ్ళ హిస్టరీలు ఎవరికి రాలేదు ఇంతవరకు. లక్కిరెడ్డిపల్లికి నియోజకవర్గం ఇక్కడ ఉన్నా రాలేదు, ఇక్కడ నుంచి మారిపోయిన వరకు ఏ బీసీలు గుర్తించలేదు ఇక్కడ ఎవరు కూడా ఇంతవరకు. తొలిసారిగా మమ్మల్ని గుర్తించి ఈరోజు బీసీకి గద్దె ఎక్కించారంటే అది రాముడన్న ఘనత. అది జీవితంలో మరపురానిది. ఇది ఒకటి. మార్కెట్లో జనాలకు ఏం అవసరం ఉంది అవి కావాలంటే ఇది సౌకర్యాల కోసము తోడ్పడతాము. ఏదైనా అవసరం ఉంది కాబట్టి మినిస్టర్ సార్ని కలిసి ఏదైనా కావాలంటే ఏర్పాటు చేయగలము.
అవును సార్, మీరు ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇచ్చిన తర్వాత మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
మార్కెట్ రైతులకు మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మార్కెట్ కమిటీ చైర్మన్ వస్తారని నమ్మకాలు లేవు బీసీలకి యాక్చువల్గా. ఇప్పుడు ఈరోజు వచ్చిందంటే రాముడు అన్న మనకు ఈరోజు దేవుడు.
మీరు మీరు ఏదైనా ప్రజలకి న్యాయం చేస్తారని మీకు ధైర్యం ఉందా?
అన్నగారు రాముడన్న చెప్పిన మాట నిలబెడతారు. అన్నగారు ఏం చెప్పినా చేస్తారు. అది డెవలప్మెంట్ కోసం ఎంతవరకు చేస్తామన్నారు. అందుకోసం ఇంతవరకు లక్కిరెడ్డిపల్లిలో 50 ఏళ్ళు ఏ రోజు కూడా సంత జరగలేదు. ఈ రోజు జరుగుతుందంటే ఆ రాముడన్న వల్లే. ఆయన అడిగి ఆయన నిర్ణయం ప్రకారము ఫ్రీగా ఉచితంగా వ్యాపారస్తులకు సంత జరపడానికి తోడ్పడతారు.